Hi hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఏంటో తెలుసా ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చిరొయ్యలు. ఇప్పుడైతే మనం మన మ్యాంగో మావయ్యతోటి చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలతోటి మనమైతే మామిడికాయ పచ్చిరొయ్యల కూర వండేద్దాం. ఇది మన గోదావరి స్టైల్ మామిడికాయ పచ్చిరొయ్యల కూర. ఫస్ట్ అయితే మనం ప్యాన్ పెట్టుకుని మనకి తగినంత ఆయిల్ పోసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత టేబుల్ స్పూన్ జీలకర్ర ఆయిల్లో వేసుకుని చిటపటలాడేదాకా ఉన్న తర్వాత ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కొంచెం కరివేపాకుని వేసుకుని కాసేపు పాటు ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేసిన తర్వాత కాసేపు పాటు సిమ్ మన ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి క్లీన్ చేసుకున్న పచ్చిరొయ్యలండి ఇవి. అయితే శాకరొయ్యలండి, ఫ్రెష్గా అప్పుడే పట్టి తీసుకొచ్చారు. అవి అయితే ఇప్పుడు మొత్తం అరకిలో ఉన్నాయి. అరకిలో మొత్తం ఇలాగా రొయ్యలన్నీ వేసి కాసేపు పాటు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఈ రొయ్యలను అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెంసేపటికి ఇలా అయితే వస్తాయి.
చూపించుకుంటాం తర్వాత.
ఇలా వచ్చిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని ఇంకా బాగా ఫ్రై చేయాలి. ఇందాకైతే పసుపు అయితే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలాగా కలుపుతూ తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఫ్రెష్గా ఆడించుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వేసిన తర్వాత ఈ అల్లాన్ని అయితే కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత దాకా ఫ్రై చేసుకోవాలి.
పచ్చివాసన పోయిన తర్వాత మనకి తగినంత కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత
ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కారాన్ని బాగా కలుపుకుని కాసేపు కూరనైతే మగ్గనివ్వాలి. మనకి ఇలా గ్రేవీ కింద దగ్గర పడిన తర్వాత
ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకుని కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. నేనైతే ఈ రొయ్యల్లోకి 2 మామిడికాయలు తీసి కోసి పక్కన పెట్టుకున్నాను. ఇలా మన కర్రీ అయితే ఉడుకుతున్నప్పుడు మామిడికాయ ముక్కలు అయితే కర్రీలోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఆ కర్రీతో పాటు ఆ మామిడికాయ ముక్కల్ని బాగా కలుపుకుని కొత్తిమీర వేసి కాసేపు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఇది మన లాస్ట్ స్టేజ్ అన్నమాట ఈ మామిడికాయ పచ్చిరొయ్యల కూరకి. ఇప్పుడైతే బాగా తిప్పేసుకుని టేస్ట్ అయితే చూసేద్దాం. కొంచెం ఉప్పు అయితే తక్కువైంది ఫ్రెండ్స్, సో ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు అయితే వేసేసుకున్న తర్వాత కాసేపు సిమ్లో పెట్టి మగ్గించుకుని దగ్గర పడే వరకు మగ్గించుకున్న తర్వాత ఆపేయడమే. సో ఇప్పుడైతే మన టేస్టీ టేస్టీ మామిడికాయ పచ్చిరొయ్యలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.